ఓకే, ఇది సో ఆమె ఒకటి మాత్రం చెప్పగలుగుతా, ఆమె పేరు స్వేచ్ఛ పూర్ణచంద్ర అని ఏ రోజైతే రాసుకుందో ఆ రోజే ఆమె అతన్ని హస్బెండ్ లాగా అంగీకరించింది అని అర్థం. ఓకే, ఆ అతనితో రెస్ట్ ఆఫ్ the life గడపాలని అనుకుంది అని అర్థం. ప్లస్ వాళ్ళ డాడీ కానీ వాళ్ళ కూతురు చెప్తున్న ప్రకారం she has big dreams in her life. పెద్ద కారు ఉండాలి, పెద్ద ఇల్లు ఉండాలి, పెద్ద ఎవ్రీథింగ్ బిగ్ ఉండాలి ఈ యొక్క బడా బాబుల్లాగా. కాబట్టి వీడికి ఆ బీఆర్ఎస్ దోస్తుల ద్వారా వాడు దోసుకున్న దానికి వెళ్ళి వీనికి కూడా పైసలు బాగానే వచ్చినట్టున్నాయి, నేనే కాబోయే ఎమ్మెల్యే అని కూడా చెప్పిండంట ఆ శంకర్ అన్నకి. ఓకే, సో ఆ విధంగా ఆ సంతోష్ రావుకి పర్సనల్ అసిస్టెంట్ లెక్క ఉండి వాడు దోసుకున్న దానికి వీనికి వచ్చినాయి. వీడు ఫామ్ హౌస్ కట్టడానికి, అక్కడ చెట్లు తేవడానికి ఈమెను తీసుకొని అక్కడ అరుణాచలము, ఆంధ్రప్రదేశ్, అక్కడ ఏదో అది నర్సాపురం ఏదో ఉన్నది, రాజా ఏదో ఉంది, అది ఫేమస్ నర్సరీస్కి, అక్కడికి పోయి చెట్లు తెచ్చి అది అంటే కానీ వాడు మాత్రం ఈమెని ఉంపుడు గత్తెలాగానే ఉంచుకుందాం అనుకున్నాడు. పెళ్లి చేసుకోవాలన్న ఉద్దేశం ఆయనకు లేదు. ఫస్ట్ వైఫ్ని ఆమె డివోర్స్ తీసుకునే ఆలోచన కూడా వానికి లేదు. ఓకే, కానీ ఈ అమ్మాయి వాడిని నమ్మింది, నమ్మి మోసపోయింది. వాడు చెప్పిన తీపి వాడు ఎందుకు చెప్పిండంటే ఈమెను అనుభవించడానికి, చూడడానికి చాలా అందంగా ఉంది కాబట్టి. ఎందుకంటే మన ఇక్కడ ఏది తెల్లగా అట్లా ఒక డిఫరెంట్ నార్త్ తక్కువ మంది ఉంటారు. ఓకే, ఏది అతను ఏది కేటీఆర్ చెప్పిన స్ట్రెస్ అండ్ మెడిసిన్, ఇది ఒకటి చెప్పాలి, చాలా ఇంపార్టెంట్ విషయం. ఓకే, ఏంటంటే మన దగ్గర నేను చాలాసార్లు చెప్పిన, అది ఎంతమంది అటెన్షన్ పే చేసి నాకు తెలియదు. ఈ అమ్మాయి వాళ్ళ పాప చెప్తున్న ప్రకారం ఇది అమ్మ యొక్క మెడిసిన్ తీసుకుంటుంది, మెడిసిన్ స్ట్రెస్ మెడిసిన్ అని. అంటే ఏంది, సైకియాట్రిస్ట్ మెడిసిన్. మన దగ్గర వచ్చిన దరిద్రం ఏంటంటే కథ ఏ ప్రాబ్లం వచ్చినా, టైంకి తినకపోయినా, బక్కగా అవుతున్నా, ఏ సమస్య ఉన్నా సైకియాట్రిస్ట్ దగ్గర పోతారు, ఆ మందులు ఇచ్చడం దగ్గర పోతారు. అరే మెడిసిన్, బ్రెయిన్కి మెడిసిన్ లేదురా అయ్యా, బ్రెయిన్కి మెడిసిన్ లేదు, అర్థమైందా? సో అది ఏ బ్రెయిన్కి మెడిసిన్ ఇస్తే అది పండ పెడుతుంది, బ్రెయిన్ యాక్టివిటీని తగ్గిస్తుంది. అది పండ పెడితే మిగతా బ్రెయిన్ చాలా యాక్టివిటీస్ చేస్తుంది. బ్రెయిన్ కంప్యూటర్ లాగా, బ్రెయిన్ చెప్తేనే హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. స్ట్రెస్ ఉంటే సైకోసమాటిక్ డిసీజెస్ వస్తాయి. అంటే బ్రెయిన్ చక్కగా పని చేయకపోతే, హార్మోన్ సరిగ్గా రిలీజ్ కాకపోతే నీ బ్రెయిన్ యొక్క చాలా ఇంకా వేరే చాలా రోగాలు వస్తాయి, బీపీలు, షుగర్లు, అనేక రోగాలు వస్తాయి. అర్థమైందా? థైరాయిడ్ ప్రాబ్లమ్స్, ఇంకా అనేక పీడి, అదే పీసీఓడి, ఇట్లా రకరకాల ఒబేసిటీ, ఇట్లా యొక్క ఇది డయాబెటీస్, ఇట్లా అనేక రకాల రోగాలు వస్తాయి బ్రెయిన్ చక్కగా పని చేయకపోతే. కాబట్టి నువ్వు బ్రెయిన్ పని చేసేదాన్ని పండబెడుతున్నావు మందులు ఇచ్చి, పండబెట్టినప్పుడు నీ బ్రెయిన్ యాక్టివిటీ తగ్గితే మిగతా అన్ని రోగాలు వస్తాయి. కాబట్టి సమస్య ఉంటే సైకియాట్రిస్ట్ దగ్గర కాదు, మందులు ఇచ్చడం దగ్గర. మందులు ఇచ్చేటోడికి లాస్ట్ ఆప్షన్. వాడి బ్రెయిన్ మొత్తం దొబ్బిపోయింది, వాడి లోకంలోనే ఉండలేడు, వాడు ఏడికి పోతుంటే వానికే తెలియదు, లేకపోతే అందరి మీద రాళ్ళు వేస్తున్నాడు, లేకపోతే ఆ యొక్క బట్టలు ఇప్పుకొని తిరుగుతున్నాడు, ఈ యొక్క వాడి ఈ కాన్షియస్, ఈ హ్యూమన్ ఈ లోకంలో ఈ కాన్షియస్ లో లేడు అన్నప్పుడు ఆ కంప్లీట్ గా వాని బ్రెయిన్ డిజార్డర్ అయిపోయింది అది అన్నప్పుడు ఇక ఆ యొక్క వాడి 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 ప్రాణం కాపాడడానికి, లేకపోతే మిగతా వాళ్ళకి నష్టం కాకుండా ఉండడానికి వాడిని వండబెట్టాలి. అప్పుడు బ్రెయిన్, అప్పుడు మెడిసిన్ వేయాలి, అప్పుడు వండబెడుతుంది. కానీ చిన్నదానికి పెద్దదానికి మెడిసిన్ వేయడం తప్పది. బ్రెయిన్ ఎట్లా పనిచేస్తుంది? ఒక తెల్ల కాగితం మీద లేకపోతే ఒక రోడ్ వేసినట్టు, ప్రతి ఆలోచన ఒక రోడ్ వేసినట్టు, అట్లాంటి అనేక రోడ్లు ఉంటాయి. 2 billions of neurons ఉంటాయి. న్యూరల్ పాత్వేస్ అని వేస్తారు అన్నట్టు. అంటే ఈ ఆలోచనకు తగ్గట్టుగా ఒక గీత గీస్తారు. సో ఆ గీత తగ్గట్టుగా అదే అట్లనే ప్రవర్తిస్తారు నెక్స్ట్ టైం కూడా. మరి ఆ గీత ఎట్లా మారాలి, ఎట్లా మారుతుంది, ఎట్లా వచ్చింది ఆ గీత? నీ ఆలోచన వల్ల వచ్చింది. నీ ఆలోచన మారితే గీత మారుతుంది. అంటే ఏం చేయాలి? ఆలోచన ఎట్లా మారాలి అంటే ముచ్చట చెప్పాలి. ముచ్చట చెప్పడం దగ్గర పోనరా అంటే మందులు ఇచ్చడం దగ్గర పోతారు. మందులు ఇచ్చడం దగ్గర పోతే పండ పెడుతుంది తప్ప ఏం లేదు. ఓకే, కాబట్టి ఆరోగ్యం పాడవుతుంది తప్ప ఏం లేదు. కాబట్టి నేనేమంటున్నా, దయచేసి సైకియాట్రిస్ట్ దగ్గర, సైకాలజిస్ట్ దగ్గర పోండి, కౌన్సిలర్ దగ్గర పోండి, ముచ్చట చెప్పడం దగ్గర పోండి. ఎందుకంటే పెద్ద మనుషులే కౌన్సిలింగ్ చేసేటోళ్ళు. ఇలా ఎవడు పెద్ద మనిషి అనే కాన్సెప్టే పోయింది కాబట్టి, అందరు దరిద్రులే అయింది కాబట్టి. సో మనకి ఏదైనా సమస్య వస్తే కౌన్సిలర్ లేదా సైకాలజిస్ట్, ముచ్చట చెప్పడం దగ్గర పోండి, మందులు ఇచ్చడం దగ్గర పోండి. ముచ్చట చెప్పేటోడు నేను వాడు, ఎందుకంటే 3 ఏళ్ళు 5 ఏళ్ళు చదువుతాడు ఈ ముచ్చట చెప్పేటోడు కూడా. ఓకే, ముచ్చట అంటే ముచ్చట ఒకటే కాదు, ముచ్చటతో పాటు సైకలాజికల్ థెరపీ అంటారు. థెరపీ అంటే అటు మందులు కాకుండా అనేక రకాలుగా నిన్ను, నీ మైండ్ని, ఆ గీతాల్ని మార్చే ప్రయత్నం చేస్తారు. ఇటు చూడు, అటు చూడు, ఎక్సర్సైజ్ చేయి, రకరకాలుగా, మందులు తప్ప, కెమికల్స్ తప్ప. ఓకే, సో ఆ విధంగా నీ యొక్క న్యూరల్ పాత్వేస్ ని మార్చే ప్రయత్నం చేస్తారు మాటల ద్వారా. మాటలు అనేది ఒకటి, మాటల్లో కాకుండా ఇంకా అట్లాంటి 24, 25 డిఫరెంట్ డిఫరెంట్ వేస్, మందులు కాకుండా మిగతా అన్ని చేస్తారు, కెమికల్స్ కాకుండా. ఓకే, ఏది drug is a chemical, alcohol is a mind altering chemicals, drug is a chemical, alcohol is a chemical, coffee caffeine is a chemical, టీలో అయినా కాఫీలో అయినా కెఫీనే ఉంటుంది. ఓకే, ఇవన్నీ మైండ్ ఆల్టరింగ్ చేస్తాయి, మైండ్ని ఉద్రేకపరుస్తాయి, లేకపోతే పండబెడతాయి. ఓకే, బ్రెయిన్ యాక్టివిటీని పెంచడం వేస్తాయి, తగ్గడం తగ్గిస్తాయి. అర్థమైందా? సో ఇవన్నిటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, వీటి వల్ల నష్టం జరుగుతుంది. అందుకని ఇవన్నీ మంచిగా కావరా అని చెప్తారు. చిన్నపిల్లలకి ఎందుకు కాఫీ తాగొద్దు, ఎందుకు మందు తాగొద్దు ఎందుకు చెప్తారు? Because their brain cannot, అది ఇంకా ఫుల్లీ గ్రోన్ కాలేదు బ్రెయిన్. ఓకే, సో ఏది ఏమైనా నేను ఏమంటున్నా అంటే ఈ కెమికల్స్ వల్ల నష్టం ఎక్కువ జరుగుతుంది. కెమికల్స్ వద్దు, సైకియాట్రిస్ట్ మెడిసిన్ అయినా ఇంకోటైనా ఇంకోటైనా. ముచ్చట చెప్పేటోడు సైకలాజికల్ థెరపీ సైకాలజిస్ట్ దగ్గరికి లేకపోతే కౌన్సిలర్ దగ్గరికి పోతే మనకి సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. స్ట్రెస్ అయినా ఇంకోటైనా ఇంకోటైనా వాళ్ళకి. ఎందుకంటే ఆ రూట్ కాజ్ నీకు ఏ సమస్యకి ఎందుకు ఉంది, నువ్వు ఏ బిలీఫ్ సిస్టమ్ ఉంటే ఇట్లాంటి ఆలోచనలు వస్తున్నాయి కాబట్టి ఆ బిలీఫ్ సిస్టమ్ మారిస్తే నీ ఆలోచన మారే అవకాశం ఉంది. అట్లా రకరకాలుగా నీ సిచ్యువేషన్ అనలైజ్ చేసి దాని దగ్గర పరిష్కారం చూపెడతారు వాళ్ళు. చూపెట్టినప్పుడు ఆ స్ట్రెస్ నుంచి, ఆ సమస్య నుంచి పరిష్కారం దొరికినప్పుడు నీవు సంతోషంగా ఉండే అవకాశం ఉంది ఎలాంటి సిచ్యువేషన్లో అయినా. ఓకే, కాబట్టి ఇక్కడ నేను ఏం చెప్తున్నా, ఇక్కడ ఈ స్వేచ్ఛ విషయంలో డెఫినెట్లీ వాళ్ళిద్దరు మరి ఆర్గ్యుమెంట్ జరిగి ఉంటుంది, లేదు అంటే ఆమె ఓవర్ డోస్ ఈ యొక్క మెడిసిన్ వేసుకొని ఉంటుంది. ఆ మత్తులో ఉన్నప్పుడు వానికి ఏం చేయాలో అర్థం కాక ఆమెను చంపేసి ఆడ పైన కట్టేసి పోయినట్టు నాకు అనిపిస్తుంది. నా అక్కడ సిచ్యువేషన్ అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే. ఓకే, డెఫినెట్లీ వాడు చంపేసి ఉంటాడు. రెండోది, వాడు భార్యకు విడాకులు ఇయ్యాలని ఆలోచన వానికి లేదు, వాడు డైవర్స్ అప్లై చేయలేదు, వాడు కేవలం ఈ అమ్మాయికి మోసం చేసిండు. వాడిని గుడ్డిగా నమ్మి ఈమె మోసపోయింది. ఓకే, వాడు ఎందుకు నమ్మింది అంటే వాడు మాట్లాడిన తీపి మాటలు, రెండోది వాడికి పైసల పరంగా గట్టుకున్నాడు కాబట్టి మనము పెద్ద లెవెల్లో సెటిల్ కావచ్చు, నా బిడ్డ మంచిగా ఒక ఉన్నతంగా బతుకుతుందని ఆశతోటి ఆమె వానికి బెండ్ అయిపోయింది. ఓకే, వానికి ఏం కావాలి, అందం ఉన్నది అనుభవించాలి, తర్వాత కథ ఇక ఫ్యూచర్లో ఇక అది వర్కౌట్ అయితే ఓకే, అందరి దగ్గర వండబెట్టాలి, ఇక జర ముసలిది అయిపోతే వదిలేసిపోవాలి. ఓకే, లేకపోతే అట్లనే మెయింటైన్ చేయాలి. 2 ఇండ్లు ఉంటాయి, లేకపోతే 4 ఇండ్లు ఉంటాయి. సో ఇక్కడ ఈ స్వేచ్ఛ ఇన్సిడెంట్ ద్వారా మనకు తెలుస్తుంది ఏంటంటే, ఎవరు నిజంగా జార్జి రెడ్డి వారసులు, ఎవరు ప్రగతిశీల భావాలు ఉన్న వాళ్ళు, ఎవరు ఈ యొక్క చిల్లరకి కక్కుర్తికి అమ్ముడు పోతుర్రో. ఇవాళ నేను పీడిఎస్యు బ్యాక్గ్రౌండ్ అని చెప్తున్న ఈటల రాజేందర్ ఇవాళ మనువాద బ్రాహ్మణులకు సంకనాకుతుండో, ఎవడు మాదిగోళ్ళ కోసమే పుట్టినా అని చెప్పుకునే యొక్క మందకృష్ణ మాదిగా ఏ పార్టీలు ఉన్నా యొక్క బీజేపీ బ్రాహ్మణుల పార్టీకి ఓటేయమని చెప్తున్నాడో, ఈ చిల్లర గాడిద కొడుకులు ఎట్లయితున్నారో, ప్రగతిశీల భావాలు పోయి అన్ని చిల్లరకి అమ్ముడు పోతున్న గాడిద కొడుకులు ఎక్కువైపోయారు. ఓకే, ఈ పీడిఎస్యు అని పేరు చెప్పుకునేటోళ్ళు ఒకప్పుడు ఉన్నారు, మెజారిటీ మంచిగానే ఉన్నారు, వాళ్ళు చచ్చిపోతున్నారు, ఆపరేషన్ కగార్లు చచ్చిపోతున్నారు జెన్యున్ వాళ్ళు. ఓకే, ఈ దొంగలు యొక్క చిల్లర తీసుకొని ఎవరి పాట అని వాడుతున్నారు. ఓకే, డాక్టర్ అబద్ధం చెప్తున్నారు. అక్కడ వాళ్ళ ఈ స్వేచ్ఛ వాళ్ళ పేరెంట్స్ ప్యూర్ ఉన్నారు, వాళ్ళ గురించి ఒక తప్పుడు ఆరోపణ చేస్తున్నారు. చిన్న పిల్లని వదిలేసిపోయింది, వాళ్ళ పేరెంట్స్ పెంపకం తప్పు ఉంది, అబ్జల్యూట్ నాన్ సెన్స్. ఎస్, ఈ యొక్క ఈ ఏమంటారు ఈ దీంట్లో ఈ ఉద్యమాలకు పోయే దాంట్లో వాళ్ళ పిల్లలు ఉంటే వాళ్ళ ఆర్గనైజేషన్లో పనిచేయలేరు కాబట్టి వాళ్ళ యొక్క అభ్యుదయ భావాలతోటి వాళ్ళు కొట్లాడే ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళ యొక్క దగ్గరి సన్నిహితుల దగ్గర పెంచడం జరిగింది. 10వ తరగతి దాకా పెరిగింది అమ్మాయి. 10వ తరగతి తర్వాత మళ్ళీ వీళ్ళ ఇంటర్మీడియట్ నుంచి వీళ్ళ దగ్గరనే ఉన్నది. సో ఎక్కడ నెగ్లెక్ట్ చేసినట్టు వాళ్ళు దేశం కోసము ఒక ఆర్మీ జవాను పోయి ఆడ యుద్ధం చేస్తే మరి అక్కడ తల్లి కానీ కుటుంబ సభ్యులు కానీ పెంచుతారు కదా పిల్లల్ని, మరి ఆర్మీ జవాను తప్పు పడదామా? సో వాళ్ళు నమ్మిన భావాల కోసం వాళ్ళు కొట్లాడిర్రు అని చెప్పి బిడ్డ మీద ప్రేమ లేనట్ట. వాళ్ళ మీద ఆ పేరెంట్స్ మీద ఎలాంటి ఆరోపణ చేసినా అది చాలా మూర్ఖత్వం అది. వాడి పాపాలను కప్పించుకోవడానికి వాళ్ళ మీద తప్పుడు ఆరోపణలు చేస్తా అంటే అది కరెక్ట్ కాదు. ఇక బిగ్ టీవీ వాడు, ఆర్టీ వాడు వానికి వ్యూస్ రావాలి కాబట్టి ఏ క్యాప్షన్ పడితే ఆ క్యాప్షన్ పెట్టి యొక్క చిన్న చిన్న పిల్లల మీద కూడా నెగిటివ్ భావన వచ్చినట్టు చేయడము అది కరెక్ట్ కాదు. ఓకే, మీ కామెంట్స్ చదవండి. నీలా.